అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబియ్యినా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్, అమ్మా బఅద్. ప్రియ విద్యార్థులారా, ఈరోజు ఇస్లామీయ జీవన విధానం అనే పుస్తకం నుండి పద్ పదిహేడవ పాఠం పశుపక్షాదుల హక్కులు. నేను ఈ అంశాన్ని క్షణాల్లోనే ప్రారంభించేకి ముందు ఒక ముఖ్యమైన మాటను గమనించండి. అదేమిటంటే, ఇస్లాం ధర్మం ఎంత మంచి ధర్మం, స్వాభావికమైన ధర్మం. ఇది కేవలం ముస్లింల హక్కులనే కాదు, ముస్లిమేతరుల హక్కులను కూడా తెలిపినది. అంతేకాదు, మానవులే కాకుండా మిగతా జీవరాశుల యొక్క హక్కులు ఏమున్నాయో ఒక ముస్లింపై ఆ హక్కుల గురించి కూడా తెలియజేసింది. కనుక మనం ప్రత్యేకంగా ముస్లింలం ఈ హక్కులను తెలుసుకొని పాటించే ప్రయత్నం చేద్దాము. అల్లా మనందరికీ సద్భాగ్యం ప్రసాదించుగాక. పశువులను అల్లాహ్ సృష్టించిన వాటిలో ఒక సృష్టి అని ప్రతి ముస్లిం నమ్మాలి. మరియు ఆ పశువులను ప్రత్యేకంగా వేటినైతే అతను పెంచుతున్నాడో వాటి హక్కులను జాగ్రత్తగా తెలుసుకొని మంచిగా అమలు చేస్తూ ఆ పక్షులను మంచిగా చూసుకోవాలి. అయితే కొన్ని హక్కులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటి విషయం, వారి ఆకలి దాహాన్ని తీర్చడానికి వారికి మంచి ఆహారం ఇవ్వాలి. సహీ బుఖారీ, సహీ ముస్లింలో పొడవైన హదీస్ వచ్చి ఉంది. బనీ ఇస్రాయిల్లోని ఒక పా బనీ ఇస్రాయిల్లోని ఒక చాలా పాపానికి ఒడిగట్టినటువంటి స్త్రీ ఒక కుక్కకు నీరు త్రాగించింది. ఏ కుక్కనైతే దాహంతో తల్లడిస్తుందో. అందువల్ల అల్లాహు తాలా ఆమెను క్షమించేశాడు, మన్నించేశాడు. ఆ విషయం విని ఎప్పుడైతే సహాబాలు ఆశ్చర్యపడ్డారో, ఈ జంతువుల పట్ల ఇలాంటి వ్యవహారం ద్వారా కూడా మాకు పుణ్యం లభిస్తుందా అని వారికి సంతోషం కలిగినదో, అప్పుడు ప్రవక్త చెప్పారు, ఫీ కుల్లి దాతి కబిదిన్ రత్బతిన్ అజ్ర్. ప్రతి ప్రాణి పట్ల ఉపాకారం చేయటం వలన పుణ్యం లభిస్తుంది. సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలోని హదీస్.
జంతువుల పట్ల, పక్షుల పట్ల కరుణ చూపాలి. ఒకసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, గమనించండి, మనం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఏమంటాము? రహ్మతుల్ లిల్ ఆలమీన్, సర్వలోకాలకు కారుణ్యమూర్తిగా పంపబడిన వారు. గమనించండి ఎలా ఉందో ఆయన కరుణ. ఒకసారి ప్రయాణంలో ఉన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, సహాబాలు ఒక పక్షి యొక్క పిల్లలను ఒక ఆటగా సంతోషంగా పట్టుకున్నారు. అయితే ఆ పక్షి, ఆ తల్లి, ఏ పక్షి తల్లి యొక్క పిల్లలను సహాబాలు పట్టుకున్నారో తన పిల్లల గురించి తల్లడిస్తూ బాధపడుతూ వారిపై తిరుగుతూ ఉన్నది, ఎగురుతూ ఉన్నది. ఆ ఎగరటాన్ని ప్రవక్త గమనించారు. సంతోషంతో కాదు, ఏదో బాధతోనే ఎగురుతుంది. వెంటనే సహాబాలకు ఆదేశించారు, మన్ ఫజఅ హాదిహి బివలదిహా రుద్దూ వలదహా ఇలైహా. ఎవరు ఈ పక్షిని దాని యొక్క పిల్లలను పట్టుకొని దానికి బాధ కలిగిస్తున్నారు, వెంటనే ఆ పిల్లలను వదిలేయండి. అల్లాహ్ అల్లాహు అక్బర్. ఈ కారుణ్యమూర్తి సల్లల్లాహు అలైహి వసల్లం పశువులు, పక్షులు, జంతువులు వాటి పట్ల ఎలా మనం కరుణ చూపాలో ఎంత మంచిగా తెలియజేశారు. అంతేకాదు, మూడో విషయం, జంతువుల్లో ఏదైనా జంతువుని చంపినప్పుడు లేదా పశువులను పక్షులను వివాహ చేసేటప్పుడు, కోసేటప్పుడు వాటికి హాయి నెమ్మది కలిగించాలని కూడా ఆదేశించారు. మరియు దీనిని ఎంతగా నొక్కి చెప్పారో ఈ హదీత్ ద్వారా అర్థం చేసుకోండి. ఇన్నల్లాహ కతబల్ ఇహ్సాన అలా కుల్లి షై, ప్రతి పని ఎంతో పర్ఫెక్ట్ గా సంస్కారవంతంగా చేయుట విధి అని అల్లాహు తాలా రాసి ఉంచాడు, తెలిపి ఉంచాడు. కనుక మీరు సంహరించినప్పుడు మంచి రీతిలో సంహరించండి, మరియు వివాహ చేయునప్పుడు ఉత్తమ రీతిలో వివాహ చేయండి. అయితే ఎలా ఉత్తమ రీతిలో దిబా అవుతుంది? వల్యుహిద్ద అహదుకుం షఫ్రత, జిబాకు ముందే కత్తిని సాను పట్టుకోవాలి. కానీ జంతువు చూస్తూ ఉండగా దాని కండ్ల ముందు కత్తిని సానపట్టవద్దు.
మరియు ఈ జంతువును జిబా చేయటానికి ముందే కత్తిని సాము పట్టడం వల్ల జంతువుకు ఎంతో నెమ్మది కలుగుతుంది. సహీ ముస్లింలోని హదీస్. నాలుగో విషయం, ఏ రీతిలోనైనా వాటికి బాధ కలిగించకూడదు. అంటే ఏమిటి? వారికి తిండి పెట్టకుండా ఆకలి దప్పుల్లో వదిలేయడం, దాహంతో ఉంటే త్రాపించకుండా అలాగే వదిలేయడం, కొట్టడం, వాటికి శక్తికి మించిన పని భారము వారిపై వేయడం, ఇవన్నీ కూడా చేయకూడదు. అంతేకాదు, జంతువు బ్రతికి ఉండగానే దాని శరీరంలోని ఏదైనా భాగం కోసి వేయడం, ఇలా చేయకూడదు. వినండి ఎంత హెచ్చరిక ఇవ్వడం జరిగిందో. సహీ హదీస్ బుఖారీ ముస్లింలోనిది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ఒక స్త్రీ పిల్లి కారణంగా, పిల్లి క్యాట్, పిల్లి కారణంగా నరకంలో చేరుకున్నది. ఎందుకు? ఆమె దానిని కట్టివేసింది, అందువల్ల అది చనిపోయింది. ఆమె నరకంలో చేరింది. దాని ఆకి ఆకలి దప్పుల్ని తీర్చలేదు కట్టివేసినందుకు, మరియు దాన్ని వదిలేసిన స్వయానా అది బయటికి వెళ్ళి ఏదైనా కీటకాలనైనా తినేది. అయితే ఆ పిల్లి చావుకు ఈమె కారణం అయింది గనక గమనించండి, అర్థమవుతుందా విషయం? పక్షులు, పశువులు వాటి పట్ల కరుణ చూపాలి, దయ చూపాలి, ఉత్తమ రీతిలో మెలగాలి. ఇది స్వర్గానికి చేర్చేటువంటి సత్కార్యం. వాటి పట్ల ఏ అమర్యాద, వారికి ఏ రకమైన బాధ కలిగించడం కూడా ఇది నరకంలో వెళ్ళే అటువంటి కారణం అని ఎంత స్పష్టంగా తెలిపారు. అంతేకాదు, ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూశారు, చీమల పుట్టకు ఎవరో అగ్ని పెట్టారు. చాలా బాధపడ్డారు. చెప్పారు, ఇన్నహు లా యంబగి అన్ యుఅద్దిబ బిన్నారి ఇల్లా రబ్బున్నార్. అగ్ని శిక్ష ఇచ్చే హక్కు కేవలం అగ్నికి ప్రభు అయినటువంటి అల్లాహ్కు మాత్రమే ఉన్నది అని అన్నారు. ఈ హదీత్ అబు దావుద్లో ఉంది, సహీ హదీత్. ఈ హదీత్ ఇంతకు ముందు ఏదైతే పక్షి నీ పక్షి పిల్లలను ఏదైతే సహాబాలు పట్టుకున్నారో ఆ ప్రస్తావన, ఈ రెండు ఒకే హదీత్లో ఉన్నాయి.
కానీ ఇక్కడ గమనించండి, పశువులు, పక్షులు ఇవన్నీ కూడా జీవరాశులు గనక వాటి యొక్క హక్కులను మనం తప్పకుండా నెరవేర్చాలి. కానీ వాటికంటే ఎక్కువ ప్రాధాన్యత మనిషికి ఉన్నది కనుక వాటిలో విషము గల మరియు మానవులకు హాని చేకూర్చే అటువంటి వాటిని చంపవచ్చును. పశువుల్లో, పక్షుల్లో ఏవైతే మనుషులకు హాని కలగజేస్తాయో, నష్టం చేకూరుస్తాయో వాటిని మక్కాలోని హరం ప్రాంతం ఏదైతే ఉందో అందులోనైనా కూడా చంపవచ్చు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కొన్నిటి గురించి చాలా ప్రత్యేకంగా తెలియజేశారు. ఉదాహరణకు ఈ హదీత్లో ఉంది, సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలోని హదీత్, ఐదు దుష్ట మృగ జీవులను హరంలో మరి హరం బయట కూడా చంపవచ్చును. పాము మరియు కాకి, కరిచే కుక్క మరియు గద్ద. మరికొన్ని కొన్ని ఉల్లేఖనాల్లో బల్లి గురించి కూడా ప్రస్తావన వచ్చి ఉంది. అలాగే ఒక సందర్భంలో తేలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజు చేస్తుండగా కుట్టేసింది. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తేలును కూడా చంపవచ్చునని తెలియజేశారు. అంతేకాదు, ఈ తేలును అల్లాహ్ శపించుగాక, ఇది ప్రవక్తను వదలదు, నమాజు చేసేవారిని వదలదు, ఎవరిని కూడా వదలదు అని చెప్పారు. ఇక ఆరో విషయం, అవసరానికి పశువుల అంటే అవి ఒంటె, ఆవు, మేక మాత్రమే, వాటి చెవిని కాల్చి మచ్చ పెట్టవచ్చును. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ శుభహస్తాలతో జకాత్ ఒంటెలకు వాత పెట్టారు. కానీ ఒంటె, ఆవు, మేక తప్ప ఇతర పశువులకు, జంతువులకు వాత పెట్టరాదు. ఒకసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గాడిద యొక్క ముఖముపై వాతలు పెట్టి ఉన్నది చూసి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి గాడిద ముఖముపై వాతలు చూసి ఇలా హెచ్చరించారు, లఅనల్లాహుల్లదీ వసమహు, దీని ముఖముపై అగ్ని యొక్క మరకలు, వాతలు పెట్టిన వానిని అల్లాహ్ క్షమించుగాక. అల్లాహు. సహీ ముస్లింలోని హదీస్ రెండు ఒకటి ఒకటి ఏడు. ఇక ఏడవ విషయం, ఆ పశువుల్లో ఆ పశువుల్లో అల్లాహ్ యొక్క హక్కు ఏమున్నదో అది తెలుసుకోవాలి. జకాత్ చెల్లించవలసిన పశువులు ఉంటే జకాత్ చెల్లించాలి. జకాత్ యొక్క పశువులు ఏంటి? ఉంటే, ఆవులు, ఎద్దులు మరియు మేకలు, పొట్టేళ్ళు వీటి యొక్క నిసాబ్కు అవి చేరుకున్నప్పుడు వాటిలో నుండి జకాత్ తప్పకుండా తీయాలి. ఇక ఎనిమిదో విషయం చాలా ముఖ్యమైనది, శ్రద్ధ వహించండి. చాలా మంచి హదీత్ వస్తుంది. వాటి ద్వారా అల్లాహ్ అవిధేయతకు అతని యొక్క ధ్యానము నుండి, విక్ర్ నుండి దూరము కాకూడదు. ఎవరైతే దూరమై ఆట పాటలలో నిమగ్నులవుతారో వారికి హెచ్చరిక ఇవ్వడం జరిగింది. సూరతుల్ మునాఫిఖూన్ ఆయత్ నంబర్ తొమ్మిది చదవండి. యా అయ్యుహల్లదీన ఆమను లా తుల్హికుం అమ్వాలుకుం వలా ఔలాదుకుం అన్ దిక్రిల్లా. ఓ విశ్వాసులారా, మీ ధనములు మీ బిడ్డలు మిమ్మల్ని అల్లాహ్ జిక్ర్ నుండి మరిపింపకూడదు. వమన్ యఫఅల్ జాలిక్ ఫఉలాయిక హుముల్ ఖాసిరూన్. ఎవరినైతే ఎవరినైతే మరిపింపజేస్తాయో వారు చాలా నష్టం పొందే వారిలో కలిసిపోతారు. ఇక చాలా ముఖ్యమైన హదీత్. ఈ హదీత్ చాలా పొడుగ్గా ఉంది గనక నేను కేవలం అనువాదం వినిపిస్తున్నాను, శ్రద్ధగా వినండి. గుర్రాలు మూడు రకాలు. మొదటి రకం, వాటి ద్వారా ఒకరికి మంచి ఫలితం లభిస్తుంది, మరొకరికి నరకం నుండి అడ్డు ప్రాప్తిస్తుంది, ఇంకొకరికి అది భారము, పాపము అవుతుంది. ఎవరికైతే పుణ్యం లభిస్తుందో, మంచి ఫలితం లభిస్తుందో, ఎవరు వారు? తమ గుర్రాన్ని అల్లాహ్ మార్గంలో యుద్ధం కొరకు పెంచుతున్నారు. అయితే ఏం చేస్తారు? ఇక గమనించండి ఎంత పుణ్యమో. అతడు తన గుర్రాన్ని అల్లాహ్ యొక్క మార్గంలో యుద్ధం కొరకు ఏదైతే పెంచుతున్నాడో దానిని ఒక పెద్ద చేనులో, మేత పొలంలో, కంచెలో వదిలేసి దాని యొక్క తాడును చాలా పొడుగ్గా కట్టేశాడు. అంటే చాలా పొడుగైన తాడు తీసుకొని ఒక చోట దాన్ని కట్టేశాడు. కానీ తాడు పొడుగ్గా ఎందుకు పెట్టాడు? విచ్చలవిడిగా అది ఎంత దూరం అంటే అంత దూరం తిరిగి మే మేస్తూ ఉండాలి. అది ఎంత దూరం తిరుగుతూ ఉంటుందో అదంతా ఇతని పుణ్యాల్లో రాయబడుతుంది. అంతేకాదు, అది ఒకవేళ త్రాడును తెంపుకొని త్రాడును తెంపుకొని ఒకటో రెండో మట్టి దిబ్బలు దాటిపోయినచో దాని అడుగడుగుకు మరియు ఎన్నిసార్లు మలమూత్రము చేసినదో అన్ని పుణ్యాలు ఇతనికి లభిస్తూనే ఉంటాయి. ఉల్లేఖనంలో ఇంకా మనకు తెలుస్తుంది, ఒకవేళ అది దానంతట అది ఏదైనా ఆ గుర్రపు యజమానికి తెలియకుండానే వెళ్ళి ఏదైనా చెరువులో ఏదైనా వాగులో నీరు తాగింది అంటే అంత దూరం ఏదైతే వెళ్ళిందో త్రాగిందో అదంతా కూడా ఇతని పుణ్యాల త్రాసులో పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఇతనికి పుణ్యం లభిస్తుంది. రెండో వ్యక్తి తన యొక్క గుర్రం దేనికి పెంచుకుంటున్నాడు? ప్రజల ముందు చెయ్యి జాపకుండా, భిక్షమడగకుండా దాని ద్వారా సంపాదన చేస్తున్నాడు, హలాల్ సంపాదన, మరియు అందులో జకాత్ మరియు దానాలు చేస్తాడు. ఆ గుర్రంపై అల్లా యొక్క హక్కు ఏదైతే ఉందో దాన్ని నెరవేరుస్తున్నాడు. ఇలాంటి వ్యక్తి కొరకు అది నరకం నుండి అడ్డు అవుతుంది. ఇక మూడో వ్యక్తి మూడో వ్యక్తి గర్వానికి నలుగురు చూసి పొగడాలని, మెచ్చుకోవాలని మరియు ముస్లింలకు నష్టం చేకూర్చాలని పెంచుతున్నాడు. అది అతనికి భారం అగును, పాపం అగును. సహీ బుఖారీలోని హదీస్. ఈ విధంగా సోదర మహాశివులారా, ప్రతి ముస్లిం పశువుల పట్ల ఈ ధర్మాలను అల్లాహ్ మరియు అల్లాహ్ యొక్క సత్య ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధేయతలో ఉండి పాటించాలి. అన్ని ధర్మాలలో మేలైన ధర్మం ఇస్లాం. సృష్టిలో ప్రతి ఒక్కరి కొరకు మేలైన ఈ ఇస్లాం ధర్మ ఆదేశాలను తూచా తప్పకుండా అనుసరిస్తూ ఉండాలి. అల్లాహు తాలా మనందరికీ సద్భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి.